ప్రకాష్ చెప్పాలని మీరు నా బాత్రూంలో కెమెరా ఉంటే తెలిసిపోయేది మీకు సమాధానం. కానీ అలా చెప్పలేను కాబట్టి బట్ ఒకటి చెప్తున్నా ఏంటంటే నాకు నిజంగానే బట్టలు రాలేదు. రానప్పుడు నేను 2.5 డేస్ లేదా ఆమె సంజన గారు 4 డేస్ అన్నారు బ్రదర్, మీరు మర్చిపోయారు. 4 రోజులు వింటే ఆమె 40 రోజులు చెప్పేది ఆవిడ. నేను 40 రోజులు నేను కూడా లేను, లేదా చిన్నప్పటి నుంచి ఇదే హుడీలు వేసుకున్నారని చెప్పేది కూడా ఆవిడ. ఆమె ఏముంది బ్రదర్, నాలుగుకి నాలుగు ఉండదు, ఎటన్నా తిప్పేసి మాట్లాడేసి ఆమె మాట్లాడుతుంది. అది మీరు చూస్తున్నారు, మనం చూసాము, నేను చూశాను. కాబట్టి 2.5 డే నాకు రిమెంబర్. ఓకే, బట్ స్టిల్ లోపలికి వెళ్ళి బాత్రూంలో స్నానం చేశాను, అది నేను ప్రూవ్ చేయలేను, సారీ కెమెరాస్ లేవు. ఓకే సార్, డియోడ్రెంట్ కొట్టుకునేవాడిని వీకెండ్లోనో ఎక్కడో బయట పడిపోద్దేమో అని చెప్పి ఆయన వచ్చి కూర్చోబెట్టి సంజాయిషి చెప్పిన విధానం, అరే దొరికిపోతే దొంగ సంజాయిషి చెప్పుకుంటారు కదా అలా అనిపించింది. అందుకే నా రియాక్షన్ కూడా మీరు చూస్తే అర్థమైపోతే ఇప్పుడు కాదులే మీకు ఎప్పుడు మాట్లాడాలో ఆ టైం వచ్చినప్పుడు మాట్లాడతానని మాట్లాడాను. ఇప్పుడు కూడా మాట్లాడతాను. I'm carrying that very clear. Flora గారు పైన కొట్టలేదు, మిస్ అయిపోయిందనే విషయం నాకు తెలియదు. నేను స్టార్ తీసుకున్న తర్వాత మిస్ అయినే వీత లేవని తెలిసిందాక నేను ఫౌల్ అని యాక్సెప్ట్ చేశా. నేను పట్టుకున్నాక ఏడే కావాలని చెప్పి నేను వితండవాదం చెయ్యను. కానీ ఆయన తనుజ గారు అరే మేము రెండు తీసుకున్నాం అంటే మీరు బిగ్ ఫౌల్ చేశారా, అయినా సరే మేము విన్నర్ చేయమని అంటున్నారు. అక్కడ మీకు అర్థమైపోతుంది ఆయన ఎక్స్ప్రెషన్ చూసారా, సి బాడీ లాంగ్వేజ్ ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్ చూస్తే మనకు అర్థమైపోతుంది.